Hello beautiful people, welcome back to our channel Nandini1432. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులకి, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ శ్రీ శుభకృత్ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ ఈ కొత్త సంవత్సరంలో బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్కి ఎవరైనా మొదటగా చూసినట్లయితే ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇది మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్ నేను ముగ్గేసా, అది వీడియో తీసా అనమాట. అయితే ఉగాది పండుగ రోజు మేము మా ఇంట్లో ఎట్లా జరుపుకుంటాం పండుగ అని చెప్పేసి నేను చూపించాలనుకున్నా, అందుకే నేను వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చూడండి. ప్రతి ఒక్క ఊర్లో సుప్రభాతము లేకపోతే ఏదో ఒక గుళ్ళో వేసిన పాటలతోటి గుడ్ మార్నింగ్ అయితే, మా ఊర్లో మాత్రం కోతులే గుడ్ మార్నింగ్ చెప్తాయి ఎర్లీ మార్నింగ్. చూడండి, ఆ కోతి ఎవరింట్లోనో పప్పు డబ్బా దొంగతనం చేసింది. పాపం వాళ్ళు అసలు అయ్యో, ఇంకా అది పట్టుకున్నదంటే ఇచ్చేది ఉండదన్నమాట. ఎన్ని కోతులు ఉంటాయంటే మా ఊర్లో, ఒకవేళ కోతులను అన్నిటిని దత్తత తీసుకుంటే ప్రతి ఇంటికి ఒక్కొక్క కోతి వస్తుంది, అన్ని కోతులు ఉంటాయన్నమాట. ఒకవేళ మనం డోర్లు పెట్టడం మర్చిపోయినామంటే ఇంకా వాళ్ళ ఇల్లు ఇంకా ఆ రోజు ఖతం అయిపోయినట్టే. ఆల్రెడీ ఒక ఎవరింట్లోనో పప్పు డబ్బా ఎత్తుకొచ్చి రోడ్డు మీద ఆరేసి హాయిగా తింటున్నాయి అవి. మా అమ్మ పొద్దున్నే పప్పు ఉడకబెట్టేసింది. కుక్కర్లో పెట్టదు, కుక్కర్లో పెడితే అందులో వచ్చే రసం సరిగా రాదని చెప్పి ఉడకబెడుతుంది డైరెక్ట్. ఆ రసంతో మళ్ళీ పప్పుచారు చేస్తారు కదా. అయితే మా ఇంట్లో మాత్రం ఉగాది పచ్చడి చేయడానికి మాత్రం మేము కుండనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. కొంతమంది వేరే ఇట్లా వేరే వేరే బౌల్స్లలో చేస్తారు కదా, కానీ మేము అట్లా చేయము, ఓన్లీ కుండలోనే చేస్తాం అనమాట. మా నాన్న బావి దగ్గర నుంచి రాగానే దీంట్లో పచ్చడి చేస్తారు. అది వచ్చేసినారు, ఏం తెచ్చిండా అని నేను <laughs> చూస్తున్నా అనమాట. అదే మామిడికాయలు తెస్తారు కదా, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఎట్లానే ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట, ఏం తెచ్చిండా ఏం తెచ్చిండా అని చెప్పి. ఒక సొరకాయ కూడా తెచ్చిండు. ఇంకా చూడాలి ఇంకా ఇంట్లోకి వెళ్ళి. నేను ఫస్ట్ మామిడికాయల కోసం వెతుకుతున్నా ఎక్కడ ఉన్నాయని చెప్పి, అందుకనే టకా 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 అందులో నుంచి ఉన్నాయని తీసి బయట పెట్టేసిన.
అంతే, మా నాన్న ఎప్పుడన్నా బావి దగ్గరికి వెళ్ళిండంటే, ఏదన్నా బ్యాగ్ పట్టుకొని వచ్చిండంటే అది ఒక ఎక్సైట్మెంట్. అందులో ఏమున్నాయి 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 అని చూడాలని అనిపిస్తుంది అనమాట. ఫైనల్లీ మామిడికాయ వచ్చేసింది. ఓ క్యూట్ ఉంది కదా. ఇంతే తెచ్చినారు. ఇప్పుడు ఈ మామిడాకులన్నిటిని గుమ్మానికి కట్టాలన్నమాట. అయితే మామిడాకులని గుమ్మానికి కట్టడానికి సరే పూజలు అయినప్పుడు మాత్రం కడతామని మనకు తెలుసు, కానీ కాకపోతే వాటి వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందన్నమాట. మామిడాకులకి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని రిలీజ్ చేసే ఒక శక్తి, పవర్ ఉన్నదన్నమాట. సో that మనము ఎంట్రన్స్లోనే గుమ్మానికి మామిడాకులు కట్టడం వల్ల లోపలికి చెడు గాలి రాకుండా ఓన్లీ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. అట్లా మనకి మంచి మంచిగా ఉంటుందని చెప్పి మామిడాకులని అట్లా గుమ్మానికి తోరణంగా కడతారు. ఏ పూర్వకాలంలో ఏది చేసినా, అది డివోషనల్గా చేసినా దానికి ప్రతి దాని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉండే ఉంటుంది. ఇంకా నేను పిండి కలపడం స్టార్ట్ చేసిన. ఇక బచ్చాలు చేయాలి కదా, దాని గురించి పిండి కలిపి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు నాన్న పచ్చడి తయారు చేస్తాడు అనమాట. ఎవ్రీ ఎవ్రీ ఇయర్ మా నాన్ననే పచ్చడి చేస్తాడు. ఇంకా దానికి మేము అందరం పెద్ద ఫ్యాన్స్ అనమాట మా నాన్న చేసే పచ్చడికి. ఫస్ట్ చింతపండు నానబెడుతున్నాడు అనమాట. అది నానిన తర్వాతనే ఇవన్నీ కలిపేస్తాడు, కలుపుతాడు దాంట్లో. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అది నానబెడతాడు అనమాట. ఇప్పుడు నేను బచ్చాలు చేస్తున్నా. మీరందరూ ఏమంటారు? మేమైతే బచ్చాలనే అంటాం. కొంతమంది పోలేలు, కొంతమంది భక్ష్యాలు అట్లా అంటారు. కానీ అంటే ఏరియాని బట్టి అంటారు కదా, కొంతమంది పోలేలు అని, కొంతమంది భక్ష్యాలు అని, కొంతమంది పూరన్ పోలే అని, అట్లా అంటే ఏరియాని బట్టి వాళ్ళ స్లాంగ్ని బట్టి వాళ్ళు మాట్లాడతారు. సో మేమైతే బచ్చాలని అంటాం అన్నమాట. ఈ బచ్చాలు చేయడం అనేది పెద్ద టాస్క్ అన్నమాట. చాలామందికి పిండి మెత్తగా అవ్వడమా, లేకపోతే లోపల పెట్టే స్టఫ్ మెత్తగా అవ్వడమా అట్లాంటివి అయితే అనమాట. కానీ నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసినాయి, మంచి కాలినాయి కూడా, సూపర్ వచ్చినాయి బచ్చాలు ఈసారి. మంచిగా ఉండే తినడానికి కూడా.
ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్గా పచ్చడి చేయడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు నాన్న పచ్చడి చేస్తాడు. నాన్న పచ్చడి చేసినాక మన చచ్చిపోయిన తాత నానమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి భక్ష్యాలు పెట్టి దేవుళ్ళకి భక్ష్యాలు పెట్టి ఇంకా మేము తినడమే అనమాట. లేకపోతే మా నాన్నమ్మ ఫీల్ అవుతుంది అనమాట పెట్టకపోతే. పెట్టాలి అమ్మ, కంపల్సరీ పెట్టాలి. చాలామంది పచ్చళ్ళలో కారం వేస్తారు కదా, మేము ఎప్పుడూ వేయము. మా చిన్నప్పటి నుంచి మా నాన్న ఎప్పుడూ వేయలేదు. మేము ఏమో ఇంకా అట్లనే చేస్తున్నారు, అలాగే చేస్తున్నారు అనమాట. మేము ఎప్పుడూ కారం వేయము. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేస్తాము. సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు అయిపోతుంది, ఈవినింగ్ వరకు మొత్తం అయిపోతుంది. ఇలా పచ్చటి ఆకుల్లో మనం పచ్చడి తాగితే ఆ ఫీల్ ఎంత బాగుంటుంది. మనం ఒక్క ఇయర్లీ వన్స్ అయినా అట్లాంటి ఫీల్ చేయాలి అనమాట. నేనైతే భక్ష్యాలు కూడా ఇస్తరాకులోనే తిన్నాను, చాలా బాగుండే. ఇంకా ఫైనల్గా తినడంతో ఉగాది పండుగ ఇలా అయ్యిందనమాట మా ఇంట్లో. ఎలా ఉందండి మీకు ఈ వీడియో నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మాత్రం కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీకు ఎక్కడైనా ఈ వీడియో బోర్గా అనిపిస్తే పర్లేదండి, స్కిప్ చేసేసేయండి. కానీ నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ మాత్రం అసలు కొట్టడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching.